ఫ్రెండ్స్, నా పేరు భార్గవి. ఆ, నేను ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ని. ఈరోజు వెస్టీజీలో డిఈసిడిగా ఉన్నాను. సో రియల్లీ లైఫ్ చాలా చేంజ్ అయిందండి. ఒక కార్పొరేట్ లైఫ్ నుంచి ఇండిపెండెంట్ బిజినెస్ ఓనర్గా, ఈరోజు ఒక పెద్ద ఆంటర్ప్రీనర్గా మేము మారడం జరిగింది. నా లైఫ్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్ చేంజ్ అయింది. ఈరోజు ఫుల్ హ్యాపీగా ఉన్నాము. ఈరోజు దుబాయ్లో ఉన్నాము. ఇటువంటి ఫారెన్ ట్రిప్స్ ఎన్నో తీసుకుంటున్నాము. ఇది మా ఫిఫ్త్ ఫారెన్ ట్రిప్. రియల్లీ ఇంకా ఫారెన్ ట్రిప్స్ రాబోతున్నాయి. రియల్లీ లైఫ్ చేంజింగ్ అనేది ఒక గ్రేట్ వెస్టీజ్లోనే అవుతుంది. సో త- మీతో మీకు ఎవరైతే వీడియో షేర్ చేస్తారో వాళ్ళ కాంటాక్ట్ అవ్వండి, దీని గురించి తెలుసుకోండి, దీని మీద వర్క్ చేయండి, మీ డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. Thank you.
Okay madam, sir ఏం చేస్తారు మేడం?
సార్ లెక్చరర్గా ఉన్నారు, లెక్చరర్ చేస్తారు. సో మేమిద్దరం ఏదో ప్యాషనేట్గా వెస్టీజ్ బిల్డ్ చేస్తున్నాము, ఎందుకంటే మా లైఫ్లో బాస్ లేరు.
మీ highest income sir madam?
మా highest income eight lakhs.
Eight lakhs worth madam. Sir lecturer గా ఉండే, మేడము సాఫ్ట్వేర్ కదా, సాఫ్ట్వేర్గా ఉన్న వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి వర్క్ చేస్తే వెస్టీజ్లో ఎనిమిది లక్షలు. నో బాస్, ఏది లేదు. ప్రపంచంలో ఉన్న వింతలు అన్ని ట్రిప్లు ఎంజాయ్ చేస్తున్నాం. Yes madam.
Yes.
Thank you, thank you madam, thank you. Right.